పక్కన ఉన్న తమిళనాడు, కర్ణాటక, లేకపోతే ఛత్తీస్గఢ్, ఈ మధ్యప్రదేశ్, గుజరాత్, అటు చూస్తే జమ్మూ కాశ్మీర్ నుంచి ఇక్కడ కాశ్మీర్ దాకా కావాల్సినటువంటి అంశాలు ఏంది అని అంటే ఈ ఉచితాలు కాదు, ఈ మినహాయింపులు కాదు కావాల్సింది. ప్రజలకు కావాల్సింది ప్రజలకు ఉచితంగా విద్య, వైద్యం, రైతులకు గిట్టుబాటు ధర అందజేయండి. ఈ మూడు చేయండి. వైద్యం, విద్య, రైతుకు గిట్టుబాటు ధర అందజేయండి, చాలు, ఇక సరిపోతుంది. ఎందుకు అంటే ఈ ఎలక్షన్ మూమెంట్లో మేము ఏదో చేస్తున్నాం, మేము ఏదో ఇస్తున్నాం, ఇక్కడ వంద రూపాయలు తగ్గుతాయి సబ్బు బిళ్ళకో, లేకపోతే షాంపూకో, లేకపోతే పేస్ట్కో, లేకపోతే నూనెకో, లేకపోతే ఇంకో దానికో ఇంకో దానికో ఆడో పద ఆడో పద ఆడో పద ఆడవుతాయి. అది కనబడది, ఇది కనబడుతుంది. ఇవి పెద్ద పెద్ద అక్షరాలతోటి పెద్ద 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 పత్రికలలో పెద్ద పెద్ద వార్తలుగా సృష్టిస్తూ చేస్తూ ఉంటాం. కానీ మరి ఓ సబ్బుకు ఐదు రూపాయలు పెరిగింది అని ఏడా వార్త కానీ రాదు, ఓ పసుపు ప్యాకెట్కు రెండు రూపాయలు పెరిగింది అని చెప్పేసి ఏడా వార్త రాదు, లేకపోతే మిర్చి ధర పెరిగింది అన్నది ఏడా వార్త రాదు. ఇప్పుడు ఈ వార్త వచ్చింది, ఆ వార్త కూడా ఇలా జరిగే ఉంటుంది, అది కూడా జరిగే ఉంటుంది, కానీ ఆ వార్త కనబడదు మనకు. ఇది గమనించాలి ప్రతి ఒక్కరు కూడా. వంట గ్యాస్ ధర తగ్గింది అనగానే ఇంకో కాడ పెరుగుతుంది, అది అంతే, ఇక దాంట్లో మార్పులు లేవు. ఎందుకంటే పది రూపాయలు ఉన్నప్పుడు పది రూపాయలు, ఇప్పుడు నీ దగ్గర పది రూపాయలు ఉన్నాయబ్బా, నువ్వు చూస్తున్నావు కదా, నిన్నే అడుగుతున్నా, నీకే చెప్తున్నా, పది రూపాయలు నీ దగ్గర ఉన్నాయి, పది రూపాయలు ఇద్దరికి ఇవ్వాలి అని అనుకున్నప్పుడు ఎట్లా ఇస్తావు? ఒకరికి ఐదు రూపాయలు ఇవ్వాలి, ఒకరికి ఇంకొక ఐదు రూపాయలు ఇవ్వాలి, లేకపోతే నీ తాను రెండు రూపాయలు పెట్టుకొని నువ్వు ఈయనకో నాలుగు రూపాయలు, ఈయనకో నాలుగు రూపాయలు ఇవ్వాలి, అంతే తప్పించి నువ్వు పది రూపాయలను కాస్త ఇరవై రూపాయలను ఇరవై ఐదు రూపాయలను చేసేటటువంటి అవకాశం అయితే ఉండదు. సో మొత్తానికి ఈ వార్త చర్చించుకునే ముందు మొత్తానికి మన ఇవాళ స్పెషల్ గెస్ట్ అయినటువంటి నందకుమార్ గారు అయితే వచ్చారు. మరి ఈ వార్త అంశాలు చర్చిస్తూ మన నందకుమార్ గారిని అయితే ఇన్వైట్ చేద్దాం. సో ఇది నేను చెప్పేటటువంటి అంశం. సో దయచేసి ప్రజలారా గమనించాలి, ఎవరు తగ్గించారు అన్నా కూడా దానికి మీరు వెంటనే అట్రాక్ట్ కావాల్సిన అవసరం లేదు. అది ఏ ప్రభుత్వమైనా సరే, అసలు బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా, గతంలో ఉన్నటువంటి గతంలో అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అయినా సరే, ఖచ్చితంగా ఎవరు కూడా దాన్ని ఏదో చేసిర్రు ఏదో అన్నది కానే కాదు. మీ పైసలు, మన పైసలు, మనం కడుతున్నటువంటి మనం కడుతున్నటువంటి పన్నులు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి వచ్చినటువంటి డబ్బులను రూపం నుంచి ఇంకొక రూపానికి, శక్తి ఒక రూపం నుంచి ఇంకో రూపానికి మారుతుంది అని చెప్పేసి చిన్నప్పుడు చదువుకుంటూ ఉండే, అంతే. కానీ ఇక్కడ జరిగేది ఏం లేదు. దయచేసి ఏదో పెద్ద పెద్ద అక్షరాలతోటి, పెద్ద పెద్ద ఎలివేషన్లతోటి, పెద్ద పెద్ద పత్రికలలో రాసినంత మాత్రాన దేశ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి తగ్గింపు కార్యక్రమాలు అనేవి అయితే ఇక్కడ జరగవు. ఇక్కడ ఇక్కడ పోతుంది అని అంటే ఇంకో కాడ వస్తుంది అన్నట్టే, ఇంకో కాడ వస్తుంది అని అంటే ఇక్కడ పోతుంది అన్నట్టే. దయచేసి ఇది గమనించాలి. దేశ ప్రజలకు ఉచితంగా విద్య, వైద్య, రైతులకు గిట్టుబాటు ధర, ఒక ఉచిత విద్యా వైద్యమే కాకుండా రైతులకు గిట్టుబాటు ధర ఇస్తే దేశం నిజంగా ఇలా అన్నం తింటున్నాము, ఇలా ఆరోగ్యంగా ఉంటున్నాము, దేశానికి అన్నం పెడుతుంది అని అంటే రైతు రైతు మంచిగా ఉండాలి. అదేవిధంగా దేశ ప్రజల ఆరోగ్యం మంచిగా ఉండాలి, దేశ ప్రజలకు నాలెడ్జ్ కావాలి, తెలివి కావాలి, సంపద కావాలి. సో వాళ్ళు సంపాదించుకుంటారు వాళ్ళకి నాణ్యమైన విద్య అందిస్తే. సో ఈ మూడు ప్రాతిపాదనలు ఖచ్చితంగా మీ ముందు ఉంచుతూ ఉంది KRTV ఈ బరాబర్ న్యూస్ బరాబర్ వార్తల ద్వారా. ఖచ్చితంగా దీన్ని గమనించాలి. మేము కోరేది ఒకటే, అటు విద్య, ఇటు వైద్యం, ఇటు రైతులకు గిట్టుబాటు ధర ఇస్తే కనుక ఇటువంటి వంద రూపాయల తగ్గింపులు, నూట యాభై రూపాయల తగ్గింపులు, రెండు వందల రూపాయల తగ్గింపులు ఎవరికీ అవసరం లేదు. ఇది గమనించాలి. అదేవిధంగా సర్కారు ఆదాయానికి టానిక్ రెండు వంద కోట్ల గండి, రాత్రికి రాత్రే చీకటి జీవోతో పర్మిషన్లు ఇచ్చినటువంటి గత బీఆర్ఎస్ సర్కార్ ఐదేండ్లకు పర్మిషన్ ఇచ్చి మూడేండ్లకు పన్ను మినహాయింపు, విదేశీ మద్యం అమ్మకాలకే అనుమతి విదేశీ మద్యం అమ్మకాలకే అనుమతులు ఉన్నా కూడా లోకల్ లిక్కర్ కూడా సేల్ చేస్తురట. ఏడా ఈ టానిక్లల్లా, టానిక్లు అంటే ఈ టానిక్లు అంటే నిజంగా మనుషులు తాగే టానిక్ కాదు, రోగం వస్తే తాగే టానిక్ కాదు ఇది. ఇది ఏం టానిక్ అని అంటే మద్యం, మద్యం దుకాణాలలో చేస్తున్నటువంటి అంశం అయితే చూస్తూ ఉన్నాం. ఇక్కడ విదేశీకి సంబంధించినటువంటి ఆ మద్యాన్ని అమ్మాలట కానీ కానీ లోకల్ మందును అమ్మొద్దట. అయినా కూడా లోకల్ మందును కూడా అమ్ముతున్నారు అన్నది అంశం అయితే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా దీనికి సంబంధించి రాత్రికి రాత్రే చీకటి జీవోతోటి పర్మిషన్లు ఇచ్చారట. చీకటి జీవోతోటి పర్మిషన్లు ఇచ్చి గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ దీనికి పర్మిషన్లు ఇచ్చింది. ఐదేళ్ల పర్మిషన్ ఇచ్చి మూడేళ్లకు పన్ను మినహాయింపు ఇచ్చింది. అంటే రెండేళ్ళే కట్టరు, మూడేళ్ళు కట్టకూరు అని చెప్పేసి వాళ్ళకి చెప్పింది అని చెప్పేసి అయితే మరి చూస్తూ ఉన్నాం. దీనికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో గతంలో టానిక్ అంటే మరి కవిత గారి పేరైతే వినిపించింది. మరి టానిక్లో కవిత గారి హస్తం ఉందా లేదా అన్నది కూడా గమనించాల్సినటువంటి అంశం. ఇది టానిక్ సంబంధించినటువంటి అంశం. అదేవిధంగా ముప్పై తొమ్మిది మందితో కాంగ్రెస్ ఫస్ట్ లిస్ట్, telangana లో నాలుగు ఎంపీ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించినటువంటి పార్టీ హైకమాండ్ మొన్నటిదాకా పదకొండు మందిని ప్రకటిస్తాం పదకొండు మందిని ప్రకటిస్తాం అని చెప్పేసి అని అన్నారు. ఎందుకు అని అంటే ఇటు బీఆర్ఎస్లో ఏమో నలుగురిని, అటు కా అటు బీజేపీలో ఏమో తొమ్మిది మందిని ప్రకటించుకున్నారు. సో అటు ఇటు కాకుండా వీళ్ళు ఎక్కువ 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 మందిని ప్రకటించుకుందాం, పదకొండు మందిని ప్రకటిస్తామని చెప్పేసి అన్నారు. కానీ కాంగ్రెస్ బా కాంగ్రెస్ పార్టీలో ఆ వెసులుబాటు ఉండదు. ఒకే ఒకేసారి పదకొండు మందిని ప్రకటిస్తే కనుక కాంగ్రెస్ పార్టీ ఎవరైతే ఆశావాహులు ఉంటారో వాళ్ళు డ్యామేజ్ చేసే అవకాశాలు ఉంటాయి. మెల్ల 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 డైల్యూట్ చేసుకుంటా ఇప్పుడు చాలామంది కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని కాంగ్రెస్ పార్టీ చిన్న చిన్న వాళ్ళు ఏజ్ ఇప్పుడు వీళ్ళంతా కూడా చిన్న స్థాయి నుంచి పైకి వచ్చినటువంటి వ్యక్తులు, ఇట్లాంటి వాళ్ళు వందల మంది వేల మంది ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో. సో వాళ్ళకి సీట్లు రాకపోతే వాళ్ళు ఏదైనా డ్యామేజ్ చేస్తారు అన్నది ఏఐసీసీకి తెలుసు, ఇక్కడ టీపీసీసీకి తెలుసు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒకటేసారి ప్రకటిస్తే ఏమైనా ఇబ్బందులు అవుతాయి అని చెప్పేసి మెల్లిమెల్లిగా ప్రకటించేటటువంటి ప్రయత్నాలు అయితే చేస్తారు. ఇప్పుడు నలుగురిని ప్రకటించారు. ఇక్కడ నలుగు ఈ నాలుగు స్థానాలలో కూడా ఇంకొక ఆడ ఒక నియోజకవర్గానికి నలుగురు అయితే పోటీ చేద్దామని ఉంటారు. ఇప్పుడు వాళ్ళని బుజ్జగించుకోవాలి. ఒకటేసారి పది మంది పది మంది పదకొండు మందిని పది మందిని ప్రకటిస్తే ఏమవుతుంది అని అంటే ఆ పది నల్ల నలభై మందిని నలభై మందిని వీళ్ళు బుజ్జగింపు కార్యక్రమాలు చేసుకోవాలి.